క్రమబద్ధీకరణ చర్య అంటే క్రమబద్ధీకరణ చర్యలు చేపడితే రాష్ట్ర ఖజానాకు కోట్లాది ఆదాయం వస్తుందని చెప్తున్నారన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు క్రమబద్ధీకరణ అంటే మనకు తెలిసిందే కదా. గతంలో ప్రభుత్వ భూములు అక్రమంగా ఇల్లు నిర్మించుకుంటే కొన్నిసార్లు నోటీసులు ఇచ్చి మరికొన్నిసార్లు నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చేవారు. దాన్ని క్ర క్రమబద్ధీకరణ చేసుకోవాలని చెప్తారన్నమాట. దీని గురించి చూద్దాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీలు కట్టలేక అధికారంలోకి రాకముందు ప్రజలు ఇచ్చిన వాగ్దానాలను, ప్రకటించిన సంక్షేమ పథకాలను అమలు చేయడానికి అవసరమైన నిధులు సమకూర్చుకోలేక ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం కొట్టుమిట్టాడుతుంది. చివరికి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనాలు, అలాగే వివిధ ప్రాజెక్టులు ఇదివరకు ఖర్చు పెట్టిన కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించలేని పరిస్థితిలో తగు ఆదాయ మార్గాలు వెతుక్కుంటుందన్నమాట. ఈ నేపథ్యంలో ఈ క్రింది విధానాలు దృష్టి పెట్టాలని, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవచ్చని మేధావులు చెప్తున్నారు. అది ఒకసారి చూద్దాం. గతంలో ప్రభుత్వ భూములు అక్రమంగా ఇల్లు నిర్మించుకుంటే కొన్నిసార్లు నోటీసులు ఇచ్చి మరికొన్నిసార్లు నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చేవారు. అయినా అక్రమాలు అరికట్టలేకపోవడం, వాటిలో చాలామంది నిరుపేదలు, మధ్యతరగతి వారు ఉన్నందున గత ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై ఐదు గజాల్లోపు అభ్యంతరం లేని ప్రభుత్వ భూములు ఇల్లు కట్టు నిర్మించుకుంటే ఉచితంగా అసైన్డ్ పట్టా లేదా సర్టిఫికేట్ జారీ చేసింది. అలాగే నూట ఇరవై ఐదు గజాల పైబడి అభ్యంతరం లేని ప్రభుత్వ భూములు భూ భూ పరివర్తన గరిష్ట పరిమితి చట్టం ప్రకారం మిగిలిన భూమిలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు లోపు ఇల్లు నిర్మించుకుని ఉంటే దాని విస్తీర్ణాన్ని బట్టి అప్పటి బేసిక్ వాల్యూలో నిర్ధారించిన పరిమితి ప్రకారం నగదును వసూలు చేశాక కన్వీనియన్స్ డీడ్ ద్వారా క్రమబద్ధీకరించిందనమాట. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు జూన్లో జరిగింది. రెండు వేల నూట ఇరవై ఐదు గజాలు లోపు అభ్యంతరలేని ప్రభుత్వ భూమిని నిర్మించుకుంటే అసైన్మెంట్ పట్టా సర్టిఫికేట్ జారీ చేసిందనమాట. అలాగా కన్వీనియన్స్ డీడ్ కూడా క్రమబద్ధీకరించింది. ఈ దరఖాస్తులు గడువులు ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వచ్చిందనమాట. అయితే ఎన్నికల ముందు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల విలువైన భూములను మార్గదర్శకాలు ఉల్లంఘించి ఖాళీ స్థలాలను కూడా క్రమబద్ధీకరణ చేశారన్న ఆరోపణలతోటి కన్వీనియన్స్ డీడీ తదుపరి లావాదేవీలు నిలిపివేశారనమాట. ప్రస్తుతం ప్రభుత్వం వాటిపై ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా పెండింగ్లో పెట్టింది. ఇప్పటికైనా ప్రభుత్వం వాటిపై దృష్టి పెట్టి క్రమబద్ధీకరణ చర్యలు చేపడితే రాష్ట్ర ఖజానాకు కోట్లాది రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే తిరస్కరించిన భూముల్ని స్వాధీనపరుచుకుంటే తిరిగి ఆక్రమణకు గురైన అవకాశం ఉండదు. అంటే అలాంటి భూములకి ఖజ క్రమబద్ధిస్తే చర్యలు చేపడితే రాష్ట్ర ఆదాయం వస్తుంది. అలాగే తిరస్కరించిన భూమిని స్వాధీనపరుచుకుంటే తిరిగి ఆక్రమణ గురయ్యే అవకాశం ఉండదని మేధావులు చెప్తున్నారు అన్నమాట. భూ పట్టణ పరిమితి చట్టం కింద హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, వరంగల్ పట్టణ ప్రాంతాలను కొన్ని వేల చదరపు మీటర్ల స్థలాన్ని మిగులు భూమిగా స్వాధీనపరచుకోవచ్చు పరుచుకున్నారు. ఈ భూములు ఇప్పటికే థర్డ్ పార్టీ పొజిషన్లో ఉండడం లేదా డిక్లరెంట్ ప్రాసెస్లో ఉండడంతో వాటి ప్రాంతాల వారీగా, విస్తీర్ణ వారీగా నిర్ణీత ధరను నిర్ణయించి రెండు వేల రెండులో జీవోల ద్వారా మార్గదర్శకాలను జారీ చేసి చాలా విస్తీర్ణ క్రమబద్ధీకరించి రాష్ట్ర ఖజానాకు ఆదాయాన్ని సమకూర్చారు. దీని గడువు కూడా ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వచ్చారు. అయితే కొంతమంది దరఖాస్తుదారులతో నగదు కట్టించుకుని క్రమబద్ధీకరించకపోవడం, ఇంకా కొంతమంది నగదు కట్టకపోవడంతో ఎన్నో దరఖాస్తు పెండింగ్లు ఉన్నాయి. ఈ యుఎల్సి చట్టం రెండు వేల ఎనిమిదిలో కూడా రిపీట్ అయింది. అందువల్ల ఎప్పటికైనా ప్రభుత్వం సమీక్ష జరిపి అటువంటి భూములకు మరోసారి క్రమబద్ధీకరణ అవకాశం కల్పించడమో లేదా వాటిని తిరిగి స్వాధీనపరచుకునో లేదా బహిరంగ వేలం వేయడం ద్వారా ఆదాయం సమకూర్చుకోవచ్చు. అంటే రెండు వేల రెండులోనే జీవోలు ఉన్నాయి, అలాగే రెండు వేల ఎనిమిది జీవోలో కూడా ఉన్నాయి కదా. అలాంటి భూములు కూడా మనం అసలు దృష్టి కేంద్రీకరించి వాళ్ళకి సహకరించడం లేదంటే తిరిగి స్వాధీనపరచుకుని బహిరంగ వేలం ద్వారా కూడా ఆదాయం సమకూర్చుకుంది అని మేధావులు చెప్తున్నారు. అసైన్ భూముల విషయంలో కోర్టు కేసు కేసులపై ప్రస్తుత ప్రభుత్వం తగు దృష్టి పెట్టి అనుభవజ్ఞుల సీనియర్ న్యాయవాదుల ద్వారా కేసులు గెలిచే విధంగా ప్రయత్నాలు చేస్తే విలువైన భూములు ప్రభుత్వ పరం అవుతాయి. ఒకవేళ ఆ భూములు థర్డ్ పార్టీ పొజిషన్లో ఉంటే నిబంధన ప్రకారం నిర్ణీత ధర నిర్ణయించి క్రమబద్ధీకరించిన లేదా బహిరంగ వేలం వేసినా కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే ధరణి పోర్టల్ ద్వారా పట్టా భూమి మార్చి వాటిపై ట్రాన్సాక్షన్ అవకాశం కల్పించిన భూములపై విచారణ జరిపి స్వాధీనం చేసుకోవాలి. ఇప్పటికే థర్డ్ పార్టీ పొజిషన్లో ఆ భూములు ఉంటే వాటిని నిర్ణీత ధరకు అర్హులైన వారికి క్రమబద్ధీకరించడం లేదా స్వాధీనం చేసుకుని వేలం వేయడం ద్వారా కూడా ఖజానాకు ఆదాయం సమకూరే అవకాశం ఉంది. ఈ విధంగా కూడా మన ఆదాయం సమకూర్చుకోవచ్చు అనమాట. అలాగే లే లేఅవుట్ రెగ్యులేషన్ స్కీము కూడా అంటే ఎల్ఆర్సీలు ఎస్లు కూడా పకడ్బందీగా అమలు చేసి ఈ దరఖాస్తు పరిష్కరించే ఆదాయం సమకూరుతుంది. అలాగే ప్రభుత్వానికి ప్రైవేట్ వ్యక్తుల మధ్య వివాదాలు వివిధ కోర్టుల పెండింగ్లో ఉన్నాయి. అలాంటి వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయిలో న్యాయ నిపుణులు, అనుభవజ్ఞులైన రెవెన్యూ అధికారులతో కమిటీ వేసి తగు ఆధారాలు సేకరించి కోర్టుకు సమర్పిస్తే ఆ కేసులు గెలిచే అవకాశం ఉంది. గతంలో వివిధ ఉద్యోగ సొసైటీలకు, సంస్థలకు ప్రభుత్వం భూములు కేటాయించడమే కాకుండా స్వాధీనపరిచి నిర్ణీత ధర నిర్ణయించకుండా అలియేషన్ ప్రక్రియ పూర్తి కాని కేసులపై కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అటువంటి వాటి వివరాలు సేకరించి సమీక్ష జరిపి తగు చర్యలు తీసుకుంటే కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములపై ఉన్నతస్థాయి కమిటీతో సమీక్ష జరిపి తగు చర్యలు తీసుకుంటే ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఈ విధంగా రకరకాలుగా ఆదాయం సమకూర్చచ్చు అనమాట ప్రభుత్వానికి. ఇలాంటివన్నీ పనులు చేయొచ్చు. దాంతోపాటు ఐడిఎఫ్ఐ కూడా ఏర్పాటు చేసుకుంటే సర్కారుకి ఎంతో మేలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.